వాళ్ళు అంటున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
రాజ్యాంగం గుర్తించారంటే ఎవరు? రాజ్యాంగం రాసింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన విశ్వమేధావి. ఆయన చదివిన, ఆయనకు ఉన్నటువంటి డిగ్రీలు కానీ ఆయన చదివినటువంటి రాజ్యాంగాన్ని ఎవరు చదవలేదు. అంటే మరి ఆయన గుర్తించారు ఎవరైనా? అంటే ఆయన తప్పిదమ్మా. హైమన్ డార్ఫ్ గారిని మరి ఆయన మానవ పరిణామ శాస్త్రవేత్త, అన్నీ తెలిసినటువంటి ఆయన కూడా ఆయన ఏదో మేము బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడాం కాబట్టి మా పేరు వీళ్ళు పోరాడంట బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా. బ్రిటిష్ వాళ్ళు మందుగుండు తుపాకులు మోసినే మొత్తం వీళ్ళే. మొఘల్ చక్రవర్తులకి, తుర్కోలకి మొత్తం కూడా ముస్లిమ్స్కి అక్కడి నుంచి ఆఫ్ఘనిస్తాన్, ఎక్కడెక్కడ ఇరాన్ చేసిన వాళ్ళందరూ కూడా మందుగుండు సామాగ్రి మోసినంత కూడా వీళ్ళే కదా. వీళ్ళు దేశ ద్రోహం చేసిన వాళ్ళు వీళ్ళు.
అంటే ఈ లంబాడికి సంబంధించిన వాళ్ళు దేశద్రోహం చేశారంటారు.
అవును, మరి ఆనాటి లెక్కల ప్రకారం అవే కదా. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళకి మందుగుండు సామాగ్రి చేసినట్టు ఎవరు? మరి అట్లనే ఇప్పుడు మొఘల్ చక్రవర్తి చేసినట్టు ఎవరు మరి? అవునా కదా?
ఇప్పుడు వీళ్ళు రిజర్వేషన్ మీకు వాళ్ళకు ఒకే రకంగా జనాభా దామాషా ప్రకారంగా ఉంటే బాగుంటుందని వాళ్ళ ఆలోచన చెప్తా ఉన్నారు. ఇంటర్వ్యూలు కూడా మేము చూసాము. మీరు ఇద్దరు ఎందుకు కలుసుకోలేకపోతున్నారు?
లేదండి, కలిసిపోవాలంటే వాని తాత ఎవడు, వాని ముత్తాత ఎవడు, మా తాత ఎవడు, మా ముత్తాత మా తాత ఎవడు. మాకంటే ఇప్పుడు కోయ ఉన్నది. మాకు కోయ అంటే మాకు 3, 4, 5, 6, 7 కట్టుకుని పోతాం మాకు. దాని ప్రకారం మాకు అన్న అవుతారా, తమ్ముడు అవుతారా, బావ, బామ్మర్ద, మామ మేము పిలుచుకుంటాం అట్లా. లేదనుకుంటే నాయకుళ్ళు వాళ్ళకంటూ ఒక వాళ్ళ ఆచారాలు ఉన్నాయి. వాళ్ళకి గోండ్స్ కొన్ని ఆచారాలు ఉన్నాయి. గోండ్స్ కోయ కలిపి మేము అంతా కోయెత్తున్నాం.
బాగుంది. అంటే ఇంత దాదాపు 75 సంవత్సరాల కాలం పాటు మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత ఈ మధ్య కాలంలో ఇంత భారీ ఎత్తున ఈ ర్యాలీలు, ఈ ధర్నాలు సంబంధించిన రాస్తారోకలు చేస్తున్నారు. ఇంతకాలం ఎందుకు ఆగిపోయారని దీని మీద ఒక నిమిషం.
ఇంతకాలం ఎందుకు అయిపోయినా అంటే అందరూ అంటారు కదా అమాయక ఆదివాసులు, అమాయకులు అందరూ అనేది అమాయక ఆదివాసులు. ఇప్పుడు మా దోసుకుపోయిన మేము తెలుసుకోవడానికి ఇంతకాలం పట్టింది. తెలుసుకున్నాం కాబట్టి 2017 ఎప్పుడైతే జోడేఘాట్లో కుమరం భీం పక్కన ఎవరు సంకీ బొమ్మ ఏదో బొమ్మ పెట్టింది. సంకీ బొమ్మకి మా యొక్క కుమరం భీంకి ఏంటి సంబంధం? అంతే కదా, సంబంధం నువ్వు ఎట్లా పెడతావు? మళ్ళీ నేను అంటే మళ్ళీ ఏదో వ్యతిరేకంగా ఏదో రకంగా మాట్లాడుతున్నాడు అంటారు. నేనేమన్నా కానీ ఏం సంబంధం నేను అంటున్నా. కాబట్టి అక్కడి నుంచి మొదలైనటువంటి ఉద్యమం ఇవాళ 2010 నుంచి మొదలైన ఉద్యమం ఇవాళ సుప్రీంకోర్టులో తుది చేరుకున్నది. కాబట్టి మేము ఒకటే అంటున్నాం, మీరు ఈ దేశ పౌరులు అయితే ఈ దేశ భద్రతను కాపాడాలంటే, ఈ రాష్ట్రాన్ని మంచిగా అభివృద్ధి చేసుకోవాలంటే కూల్చడం కాదు, బెదిరించడం కాదు, నిజాన్ని ఒప్పుకోండి మీరు. తర్వాత ప్రభుత్వాలు మీకు ఏ రిజర్వేషన్ కావాలో ఆ రిజర్వేషన్ ఇస్తాయి. 6 కాబట్టి 12 తీసుకోండి మీకు, కానీ ఎస్టీ లేదు మీకు, అది తెలుసుకోండి మీరు. మీ ప్రొఫెసర్లు ఉన్నారు, మీ మేధావులు ఉన్నారు, ఏదో డూప్లికేట్ అది ఫోర్జరీ సర్టిఫికేట్ పెట్టద్దు మాకు. ఏదైనా ఉంటే సుప్రీంకోర్టు చూపెట్టండి, అప్పుడు తీసుకెళ్ళి మేము లోపలేస్తారు. నీ సర్టిఫికేట్ ఫేకే కదా, నువ్వు బీసీలో చదువుకున్నావు, నువ్వు ఎట్లా ప్రొఫెసర్ అయినావు, ఎట్లా ఎంపీ అయినావు చెప్పండి. ఇవాళ
సార్ మీ పోరాటం ఇక్కడికి ఆగిపోతుందా, ఇంకా మొదలు ఇంకా పోతా ఉంటారు?
అంటే ఉధృతమైంది రానున్న రోజుల్లో. ధర్మయుద్ధం అంటే ఏంటిది? ఇది అంతిమ పోరాటం. ఇది సావో రేవో, పోతే మేము పోవాలి, లేకపోతే వాళ్ళు తీసేయాలి అంతేగా. అప్పటిదాకా ఆపే ప్రసక్తి లేదు. ఇక ధర్మయుద్ధం పేరు పెట్టినాక మళ్ళీ ఇంట్లో పడుకుంటాం మేము. ఉద్యోగాన్ని లెక్క చేయని పక్కన పడేసినాం. వీళ్ళందరూ రిటైర్డ్ ఉద్యోగస్తులు, మాకు పీకేదే ఉంది అంటున్నారు వాళ్ళు.
అంతే కదా. కాబట్టి నువ్వు బొచ్చు పీకుతావా లేకపోతే గుండు కొడతావా అవన్నీ ఏం చేయాలో అవి చేసుకుని పోతూనే ఉంటావు. కానీ నిన్ను మాత్రం ఎస్టీ జాబితా తొలగించేంత వరకు 76లో పుట్టిన చుంచు రామకృష్ణ 76 కలిపి లంబాడా తొలగించేంత వరకు కూడా అవిశ్రాంతంగా పోరాడుతూనే ఉంటాడు. అప్పుడు దాకా భయపడడు. నువ్వు పొడిచినా చంపినా బెదిరించినా భయపడటానికి చుంచు రామకృష్ణ సమ్మక్క తల్లి భక్తుడు. ఆ తల్లే ఎప్పటి వరకు ఉంచాలో అప్పటి వరకు ఉంటాడు. నువ్వేం చేయలేవు.
ఎందుకంటే వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ మేము ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అయితే మొత్తం ఇటు గౌడ్స్ ఇటు గిరిజనులకు సంబంధించిన దాంట్లో అందరూ కలిసిపోయి బాగుంటుంది, కలిసిపోయి ఉంటే బాగుంటుంది వాళ్ళ ఆలోచన ప్రతిదీ అదే చెప్తా ఉన్నారు. మీరేమో పక్కకు తోసిస్తా ఉన్నారు. దీన్ని ఎలా చూస్తారు మీరు?
ఇంట్లో దొంగ పడింట కలిసి మనం కాపురం చేద్దాం, సంసారం చేద్దాం అంటే ఒప్పుకుంటారు ఎవరన్నా? చేతరా? మీరు చెప్పండి. వాడు దొంగతనం చేస్తుంటాడు బుర్ర మేమంటుంటే వంద కలిసి కాపురం చేయమంటే ఎక్కడ అసలు ఎవడు చేయడు. ఇప్పుడు సపోజ్ మీరే ఒక బీసీ రిజర్వేషన్ ఉన్నారు, వాళ్ళు తీసుకుని మిమ్మల్ని కలిపి మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? ఎవడు ఒప్పుకుంటారండి? ఇప్పుడు బీసీ ఏ ఒప్పుకోవట్లే, బీసీ బి ఒప్పుకోలే, బీసీ సి ఒప్పుకోలే, బీసీ డి ఒప్పుకోవట్లే, ఎస్సీ వాళ్ళు ఒప్పుకోవట్లే, ఓసీ వాళ్ళు ఒప్పుకోవట్లే, ఎవడు ఒప్పుకోవట్లే వాళ్ళని. మా కొద్ది ముర్ర అంటారు వాడిని. మా అమ్మాయి ఆదివాసి గారు ఇంతకాలం భరించిన కాబట్టి మా కొద్ది అంటారు. వాని దారి వాడికి ఏమి ఇస్తారో ఇచ్చుకోండి. ప్రభుత్వాలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం 60 లక్షలు ఓట్లున్నాయి కదా, ఏదైనా ఇచ్చుకోండి. ఎస్టీ మాత్రం ఇవ్వడానికి లేదు. ఎస్టీ ఇవ్వాలంటే భారత రాజ్యాంగంలో క్లియర్గా ఉంది, ఒక 5 సూత్రాలు ఉన్నాయి, దానికి లోబడి ఉంటే ఇవ్వచ్చు, లేనప్పుడు ఇవ్వడానికి లేదు.
కానీ మీ దాంట్లో మాత్రం పొత్తు అనేది లేదు.
వస్తే లేదు ఇంకా అసలుకి.
మీరు వాళ్ళు ఒకటి కాదా?
ఎట్లయితే అండి, వాళ్ళు వచ్చిందేమో ఆఫ్ఘనిస్తాన్ గౌరవాలు ప్రార్థించి వాళ్ళు వచ్చారు.
మరి ఆ రోజు కేంద్ర రాజ్యాంగం ఎలా రాసి ఇచ్చింది వాళ్ళు?
ఎవడిచ్చింది అసలుకి?
ఎవరు ఇయ్యలేదండి.
ఇవ్వలేదనే కదా, ఇవ్వలేదని సుప్రీంకోర్టులో ఇష్టం వాళ్ళు తీసుకున్నారు కదా.
వీళ్ళే తీసుకున్నారా?
నేను అంటలేదా, డిఎన్టీ నుంచి డిఎన్టీ చేసిన పక్కన ఎస్ కలుపుకుని ఎస్టీ అయిపోయినారు. పిచ్చోళ్ళు చేసినండి మమ్మల్ని ఆదివాసీల్ని. ఇవాళ ఏమైందంటే, ఇవాళ ఏమైంది తెలుసా, వాళ్ళే రేవంత్ రెడ్డి పీకుతాం, పొంగులేటి శ్రీనివాస్ పీకుతాం, మోడీని పీకుతాం, వాడిని పీకుతాం, చంద్రబాబుని పీకుతాం అని వాళ్ళే అంటారు. మేమంటలే కదా, మేము దండం పెడుతున్నాం, రేవంత్ రెడ్డి గారు దండం పెడుతున్నాం, చంద్రబాబు గారు దండం పెడుతున్నాం, మోడీ గారు దండం పెడుతున్నాం, అందరూ దండం పెడుతున్నాం, పోలీసులు కూడా దండం పెడుతున్నాం, అందరూ దండం పెడతాం, పాత్రికేయులు కూడా దండం పెడుతున్నాం మేము.
వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు చదువుకోవట్లేదు కాబట్టి వాళ్ళు అట్లా ఉండిపోయారు, మేము చదువుకుని ముందుకు వెళ్తున్నాం అంటారు. వాళ్ళకి ఏం చెప్తారు?
ఇగో ఇదే పిచ్చి మాట మాట్లాడితే మా అరుణ్ కుమార్ మాట్లాడుతుంది ఇవన్నీ చదువుకున్నాడు. ఈ భూమి మీద ఏమి తినాలి, ఏ ధాన్యం మనకు మంచిది, సిరిధాన్యాలు కావచ్చు, సజ్జలు కావచ్చు, కూరలు కావచ్చు, మరి మిగిలినటువంటి ధాన్యాలు, కూరలు, అండుకూరలు, ఇటువంటి అన్నీ ఉంటాయి. తర్వాత ఏ గడ్డలు తినాలి, ఏ గడ్డ విషయం ఉంటుంది, ఏదన్నా పురుగు కలిసినా పుట్ట కలిసినా లేకపోతే దెబ్బలు తగిలినా ఏ ఆకుపచ్చతో మందు వేసుకోవాలి అంటే ఇదంతా తెలియదు చూడలేను. సైన్స్ పుస్తకం కంటే పుస్తకం రాయడానికి ముందే మేము ఏ దానాలు తినాలి, ఏ తింటే మంచిది. ఇవాళ అందరూ కూడా డాక్టర్లు ఏం రాస్తారు, నువ్వు జొన్నలు తిను, కుర్రలు తిను, సామలు తిను, రాగి జావ తాగు, అంబలు తాగు, ఏం చెప్తున్నాను డాక్టర్ చదువుకొని. ఇది మా పూర్వీకులు ఎక్కడెప్పుడో నేర్చింది ఇవన్నీ. ఇవాళ మొత్తం కూడా ఈ హాస్పిటల్లో లక్షల రూపాయలు బిల్ అవుతుందని చెప్పేసి మళ్ళీ ఎడిపోతుంది, ఆయుర్వేద వైద్యం పోతుంది. ఇవన్నీ ఎవడు కనిపెట్టి ఆదివాసి కదా. ఆదివాసి తెలివైనడా లేకపోతే వీడు ఎక్కడి నుంచో మా అది ఆఫ్ఘనిస్తాన్ నుంచి తెలియగలడు? ఇటువంటి పిచ్చి పిచ్చి మాట్లాడితేనే మా అరుణ్ కుమార్ తిక్కరేగి వాడు ఏదో మాట్లాడతాడు.
చివరికి ఏమంటారు సార్ గిరిజనులు?
అసలు గిరిజన కాదండి వాడు, అసలుకి
వాళ్ళు గుంజుకున్నారు గిరిజన.
గిరిజన కాదు వాడు అసలుకి.
అసలు ఆదివాసీలు
అప్పుడు క్రిమినల్ ట్రైబ్, నేరపూరితమైనటువంటి తెగ అది. ట్రైబ్ అంటే మళ్ళీ నీ తెలంగాణ నా తెలంగాణ Scheduled Tribe, నేను డిఎన్టీ ట్రైబ్ అంటారు, అది కాదు, క్రిమినల్ ట్రైబ్. నేరపూరిత ప్రభుత్వం ఉన్నటువంటి ఒక తెగ వాళ్ళు అప్పుడు బ్రిటిష్లో గుర్తించింది. మన దగ్గర రోజు సాయంత్రం పూట 5 గంటలకి స్టేషన్లో పోయి సంతకాలు పెట్టాలి. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో రోజు సాయంత్రం బిజీ, ఎంత బిజీగా ఉంటారు వాళ్ళు పోలీసులు? ఇవే కేసులు, దందాలు. ఒక పక్కన గంజాయి పోతుంది, ఒక పక్కన డ్రగ్స్ పోతుంది, ఒక పక్కన ఉమెన్ ట్రాఫికింగ్, ఒక పక్క దొంగతనాలు, ఒక పక్క అత్యాచారాలు.
మొత్తం గిరిజన చేస్తారు అంటారా?
మళ్ళీ గిరిజనులు అంటారు ఏంటండి బాబు? అరే వాడు గిరిజన కాదండి, అనవసరం మా చెడ్డ పేరు వస్తుంది మాకు.
వాళ్ళ గిరిజనులు అరే వాళ్ళ గిరిజనులు కాదా ఏమంటారు?
ఆదివాసీలు ఈ దేశ మూలవాసులు, ఎవని జోలికి పోరు, నీతి నిజాయితీ కలిగిన వాళ్ళు. ఈ దేశంలో ప్రజలందరికీ కావాల్సినటువంటి ఈ యొక్క ఆహారాన్ని కానీ, సంస్కృతిని కానీ, సాంప్రదాయాలు కానీ, ఆఖరికి గుళ్ళలో కొలిచే దేవుళ్ళు కూడా బయట తీసింది ఆదివాసీలే. మీరు కావాలంటే పెద్ద పెద్ద ఏగాలు అడగని చెప్తారు.
మేమే మూలవాసులు అని వాళ్ళు అంటారు, మీరు అంటారు.
అరే మూలవాసి ఎక్కడ కాదు, మూలవాసి కాదు. ఇప్పుడు కొరివీరన్న గుడి ఎవరిదండి? అది కొరివీరన్న గుడి ఎవరిది? కారువలు ఆడపెట్టిన అవి చేస్తున్నారు వాళ్ళకి, అవునా కదా? ఇవాళ గుడిలో మొత్తం లింగాన్ని మింగేటోళ్ళు ఎవరు?
రైట్, ఓకే, రైట్ అండి.
కాబట్టి
పూర్తి స్థాయిలో అయితే గిరిజనులు ఎవరు, ఆదివాసులు ఎవరు అనే దాని మీద పూర్తిగా వాళ్ళ యొక్క బాధనైతే రుదిస్తున్నారు. దాని మౌన పోరాటం కూడా చేస్తున్న పరిస్థితి. ఇది స్పెషల్ సీతారాంతో ఫేస్ టు ఫేస్.
జై తెలంగాణ. జై తెలంగాణ.
జై ఆదివాసీ.